బయటకు వచ్చేది. వచ్చిన విషయం అనేది చూద్దాం.
హ్మ్. అయితే దీని మీద వైసీపీ వాళ్ళు కూడా చాలా మంది అంటే మొండిపడుతున్నారు. అంటే మీ పీపీ పీపీ అనే విధానం అసలు అక్కర్లేదు. ఆహ్, అది మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది అందులో.
PPP విధానం అంటే ఏందనుకుంటున్నావునా? మా వైఎస్ పార్టీ తరఫున ఏందనుకుంటున్నా? PPP విధానం అంటే ప్రైవేటీకరణ చేసేయటం, అంటే ప్రభుత్వ వైద్యం అందదు, ఓకేనా?
ఆ! హ్మ్.
ప్రైవేట్ కా ఎవరో పాపం లేని వాళ్ళు ఎవరో చదువుకోవడానికి లేదు మెడికల్ సీట్లు అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేనోడు ఎవడన్నా?
హ్మ్.
లేనోడు ఎవడు? వాళ్ళకి రిజర్వేషన్ ఉంటది, అన్నీ ఉంటాయి, లేనోడు ఎవడు అనేది తెలియక జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వాళ్ళ నాన్నగారు ప్రవేశపెట్టారు ఆరోగ్యశ్రీ, దాని పరువు తీయటానికి కోటి సంతకాలని ఒకటి పెట్టుకుని గవర్నర్ని కలిసి ఫీలింగ్ అనేది ఈయన మీద పోతుందన్న.
అందరూ ఉన్నోళ్ళే. హ్మ్. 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 హ్మ్.
ఈయన ఆయనకి ఎట్లా పుట్టాడు రా నాయన అన్న ఫీలింగ్ కలుగుతుంది.
అన్ హ్మ్.
రాజకీయ నాయకుడిగా ఇంకా ఎదగాలి. PPP విధానం అనేది ఒకప్పుడు ఏది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినా అది ఆపకుండా దాన్ని కంటిన్యూ చేసి హైదరాబాద్ కు ఒక రాయేసింది ఎవరంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అని గర్వంగా చెప్పుకోవచ్చు, ఓకేనా?
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి PPP విధానానికే నువ్వు అడ్డుపడి కోటి సంతకాలని, మరి నీ కోటి సంతకాలు ఎవరు పెట్టారో, తెలిసిన వాళ్ళు పెట్టారో తెలియని వాళ్ళు పెట్టారో అనేది అర్థం కాల.
హ్మ్. హ్మ్.
ఏమైతే ఏమి నువ్వు గవర్నర్ గారికి ఇచ్చినా గానీ ప్రయోజనం అనేది కనపడలా, దానికి ఒక ముద్ర అనేది పడిపోయింది, సాగుతుంది హ్యాపీగా, పనులు మొదలు పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అదేంది క్రియా తీసుకుందని చెప్పేసి మళ్ళీ బాబా అన్నారు.
అవును.
క్రియా తీసుకోలే, ఎవరు తీసుకోలే, నీ కాంట్రాక్టర్లే కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎవరైనా నోటి దొలాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళని తప్పించి తప్ప మిగతా వాళ్ళందరూ కంటిన్యూ చేస్తున్నారు, పనులు అనేవి మొదలు పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదొక్కటే హ్యాపీనెస్.
అయితే వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు మేము ధర్నాలు చేస్తాము ఆపకుంటే అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. దీని గురించి మీరేమన్నా?
ఏమి చేయలేరన్న ధర్నాలు అయ్యే చేయడానికి ఇప్పుడు పోలీసులు ఏమి ఏ పార్టీకి సొత్తుగా లేరు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
అన్యాయం అటు టీడీపీ వాళ్ళు మాట్లాడినా ఇటు వైసీపీ వాళ్ళు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అరే బాబు మేము ఉన్నాం జరభద్రం అనే భయం ఏపీలో పోలీసులు అంటే భయం అనేది మొదలయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణ ఏంటంటే హెల్మెట్ లేకుండా విజయవాడలో తిరిగేవాళ్ళు కాదు, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు ఒక్కడు కూడా కాదు, ప్రతి ఒక్కడు హెల్మెట్ పెట్టుకుని విజయవాడలో తిరుగుతున్నారంటే నీకు నిదర్శనం అది.
హ్మ్. ఆ! అంటే పోలీసులంటే ఇప్పుడు వైసీపీలో గత ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు వైసీపీ తరపున ఆహ్, పోలీసులు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఆహ్, కూటమి తరపున మాట్లాడుతున్నారు అంతా పోలీసులు. వాళ్ళకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
లేదా నీకు రీసెంట్ గా కిరణ్ అనే వ్యక్తి బీభత్సంగా మాట్లాడాడు ఫ్యామిలీ గురించి, వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి మాట్లాడితే తీసుకెళ్లి బొక్కలు వేయలే, అదే ఉదాహరణ.
హ్మ్. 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 అంటే వాళ్ళేమనుకుంటున్నారంటే ఇప్పుడు ఒక్కరు కూడా వేయకపోతే మళ్ళీ నెగెటివ్ వస్తదేమో ప్రభుత్వం పైన అని చెప్పి ఆలోచించారు.
ఇంకెవరు మాట్లాడతలేదు కదా మీ రాజకీయ నాయకులు మాట్లాడినట్టు బూతులు తిట్టినట్టు కొడాలి నాని గారి దగ్గర నుంచి ఎవరు బూతులు తిడతలేదుగా.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ జోలికి ఎవరైనా వెళ్తున్నారా? ఏ రాజకీయ నాయకుడైనా వెళ్తున్నాడా?
హ్మ్. హ్మ్.
కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఎవడైనా తిడుతున్నాడా?
హ్మ్. హ్మ్.
ఓ సోషల్ మీడియా ఒకటి తిడుతున్నాడా?
హ్మ్.
ఎవరైనా తిడుతున్నారా?
హ్మ్.
కూటమి ప్రభుత్వం తరఫున సపోర్ట్ పలికారు కదా సోషల్ మీడియాలో చాలా మంది, ఎవరైనా తిడుతున్నారా?
హ్మ్.
నీ ఫ్యామిలీ విషయం ఎత్తుతున్నారా?
హ్మ్.
ఇప్పుడు మీ అన్నా చెల్లెళ్ళు ఉంది, దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నారా?
హ్మ్. అవును. హ్మ్.
ఎవరేం మాట్లాడతా? మీ చెల్లె నిన్ను తిడుతుంది బయటకు వచ్చి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పి పీపీపీ విధానాన్ని మీరు కూడా సమర్థిస్తున్నారా?
అన్న మధ్య మిడిల్ క్లాస్ వాడికి, చదువుకున్న వాడికి, మధ్యలో ఉన్న వాడికి అర్థమైంది. ఆంధ్రాలో ఉన్న జిల్లాల్లో పదమూడు జిల్లాల నుంచి దగ్గర దగ్గరగా పదిహేను లక్షల మంది మెడికల్ కాలేజీలకి ఇటు తెలంగాణ, అటు మహారాష్ట్ర, ముంబై, ఇటు తమిళనాడు ఇంకా పోతున్నారు.
ఉమ్, ఉమ్,
అది అరికడితే పదిహేను లక్షల మంది ఉపయోగించే ఆదాయం అనేది ఆంధ్రాకి వచ్చిద్ది అన్న ఒక్క ఫీలింగ్ తోనే రిజర్వేషన్ మీద వచ్చిన వాడికి అక్కడ సీట్ ఉంటది.
ఉమ్, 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 ఉమ్,
ఓకేనా? మన ఆధార్, మన ఎన్టీఆర్ కార్డు ఉంది, మీ ఆరోగ్యశ్రీ కార్డుని ఎన్టీఆర్ కార్డుగా ఉంచుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఎంత పెద్ద వైద్యమైనా, ఇరవై లక్షల వైద్యం అయినా కానీ ఆరోగ్య కార్డు మీద నువ్వు తగిన వాడివి, నువ్వు మిడిల్ క్లాస్ వాడివి అయితే వైద్యం జరుగుతుంది.
అయితే
కాబట్టి భయపడాల్సిన విధానం లేదు. పీపీపీ విధానం అంటే పూర్తిగా ప్రైవేటీకరణ కాదు.
ఉమ్,
ప్రైవేటీన్ ద్వారా ఉపయోగించుకుని వాళ్ళ ఆదాయం వచ్చిన తర్వాత గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేసే పీపీపీ విధానం అనేది అది ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారైనా కానీ అది కంటిన్యూ చేసి గుడ్ నేమ్ తెచ్చుకుంది మీ నాన్నగారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ అని గర్వంగా చెబుతున్నావు అంటే నువ్వు అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
దాని గురించి గోల చేసి అసెంబ్లీకి రాకుండా విలువ తీసుకోవద్దు. నీ పార్టీకి ఒక పేరుంది, ఒక నాయకుడిని తయారు చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బూతులు ఉన్న మంత్రుల్ని, బూతులు ఉన్న నాయకుల్ని తీసేసి మంచిగా మాట్లాడే వాళ్ళని జిల్లాకు ఒకరిని తయారు చేసి నువ్వు బయటికి రేపు ఎలక్షన్ లో పోటీ చేస్తే ఏదో రప్ప రప్ప అంటున్నావు ఈ మధ్య కాలంలో, దానికి ఒక ప్రయోజనం ఉంటది.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు అన్నందుకు బాధపడదలా, కొద్దిగా అది రివర్స్ అవుతుంది వాతావరణం.
ఉమ్,
ఏంటంటే నువ్వు అన్న డైలాగ్ ప్రతి ఒక్కరు ఉపయోగించుకున్నాడు వేరు వేరు వాటికి, దానివల్ల పోలీసులకు ప్రాబ్లం అవుతుంది.
ఉమ్,
కాబట్టి రప్ప రప్ప అంటే పోలీసులు పప్ప పప్ప అనేటట్టు చేస్తున్నారు.
ఉమ్, ఆ,
జాగ్రత్త, మళ్ళీ రప్ప రప్ప అనే డైలాగ్ వద్దు, వాడద్దు.
ఉమ్,
అది ఏంటంటే సెంటిమెంట్ గా కలిసి రాలా నీకు.
ఉమ్,
రేపు ఇరవై తొమ్మిది కూడా అది కలిసి రాదు.
ఉమ్,
గట్టిగా పోరాడి మంచి నాయకుడిని నిలబెట్టు నియోజకవర్గంలో.
ఉమ్. Right, thank you.
Thank you.
ఆడలో ఉంది అంతే.